పిల్లల స్నాక్ బాక్స్లో కానివ్వండి, ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కానివ్వండి, లేకపోతే మార్నింగ్ ఒక కప్ మిల్క్తో కానివ్వండి, ఇలా ఈ చాక్లెట్ బార్ని ఇచ్చారంటే మీరు కావాలి అన్నా బయటికి పోయి తెచ్చుకోమన్నా చాక్లెట్స్ తెచ్చుకోరు. అంత టేస్టీ అయిన ఈ చాక్లెట్ బార్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం రండి. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F kitchen. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి ఉంచుకొని దాంట్లో ఒక కప్పు నేను పీనట్స్ని వేస్తున్నాను. వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకోండి. ఇలా సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా వేసుకొని ఇప్పుడు దాంతోపాటు అంతే ఒక కప్పు ఇక్కడ పంకిన్ సీడ్స్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేసుకొని దాంతోపాటు బాదంని తీసుకోండి. ఇలా ఈ మూడింటిని లో ఫ్లేమ్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఈ సీడ్స్ అయితే హెల్త్కి, పిల్లల బ్రెయిన్కి, పిల్లల హార్ట్కి చాలా మంచిది. దీంట్లో మంచి ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్ పిల్లల హార్ట్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు నేను ఒక half cup chia seed flax seeds తీసుకుంటున్నాను. అంతే ఒక హాఫ్ కప్ చియా సీడ్స్ తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా పిల్లలకి చాలా మంచిదండి. ఇప్పుడు ఇలా రోస్ట్ చేసుకున్న ఫ్లాక్స్ సీడ్, చియా సీడ్స్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్లా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ బాదం, పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పీనట్స్ని వేసుకొని ఇలా మిక్సీ జార్లో దాంతోపాటు కొన్ని పిస్తాస్ని కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని బరకలా గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా ఇంత హెల్దీ అయిన నట్స్తో మనం చేస్తున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీ. మీరు ఒక్కటి ఇస్తే చాలండి పిల్లలకి. ఇప్పుడు స్వీట్ కోసం అయితే నేను ఇక్కడ డేట్స్ని తీసుకుంటున్నాను. ఇలా డేట్స్ని సీడ్స్ తీసుకున్న డేట్స్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని అంజీరా అంజీర్ని కూడా వేస్తున్నాను. దాంతోపాటు ఇది గ్రైండ్ అవ్వటం కోసం మంచి స్వీట్నెస్ కోసం హనీ వేస్తున్నాను. దాంతోపాటు కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయి తీసుకొని ఆ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని దానిపైన కొంచెం ఘీ వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మొత్తం దగ్గర పడి దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు, కొంచెం గట్టి పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే స్టోర్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది ఇక్కడ మొత్తం ఆఫ్ చేసుకున్న చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం పౌడర్ని గ్రైండ్ చేసి ఉంచుకున్నామో ఆ పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం హాఫ్ పౌడర్ వేసుకొని ఫస్ట్ మిక్స్ మిక్స్ చేసి చూసుకోవాలి. ఇలా ఒకసారి కలిపి చూడండి. దీంతో మీకు టైట్గా కాకపోతే మిగతా పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ షుగర్ వాడకుండా నట్స్ వాడుతున్నాం. నట్స్ కూడా చాలా డేట్స్ వాడుతున్నాం. డేట్స్ కూడా చాలా మంచిది, నట్స్ కూడా చాలా మంచిది పిల్లలకి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం పౌడర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ మొత్తం ఆఫ్ చేసుకొని ఉంచుకున్నాను నేను. ఇలా మొత్తం మంచిగా మొత్తం కలిసేంత వరకు ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఒక ట్రే తీసుకొని దీంట్లో బటర్ పేపర్ అనేది అప్లై చేసుకొని దానిపైన ఘీని అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని దీంట్లో సెట్ చేసుకోవాలి. మొత్తం మంచిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఈవెన్గా సెట్ చేసుకోండి. ఇలా పిల్లలకి ఈ సీడ్స్ ఇస్తే వాళ్ళు తినమంటే తింటారా? తినరు. వాళ్ళకి ఇష్టంగా వాళ్ళు కావాలి అని తినాలి అంటే వాళ్ళకి ఇష్టమైన దీనిపైన చాక్లెట్ తప్పకుండా వేయాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకుందాం. ఇప్పుడు నేను ఒక బాయిల్ ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. అంతే, ఇంకో బౌల్లో చాక్లెట్ తీసుకొని డబల్ బాయిల్ మెథడ్లో దీన్ని అయితే నేను కుక్ చేసుకుంటున్నాను. ఇలా ఈ చాక్లెట్ మొత్తం మంచిగా మెల్ట్ అవ్వాలి. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ అండి. ఇలా చాక్లెట్ మెల్ట్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న ఈ మిశ్రమం పైన చాక్లెట్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు దీనిపైన సీడ్స్ వేసుకొని మంచిగా ఒక half an hour to one hour ఇలా ఫ్రిడ్జ్లో ఉంచుకున్నారంటే నట్స్ బార్ అయితే రెడీ అవుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వాళ్ళ స్నాక్ బాక్స్లో అయితే తప్పకుండా ఇవ్వండి. దీన్ని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. చాక్లెట్ కదా, మెల్ట్ అవుతుంది. పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో చాక్లెట్ వద్దు అనుకున్నప్పుడు చాక్లెట్ని తీసేయండి. ఏ నట్స్ నట్స్ తినని పిల్లలు ఉంటే తప్పకుండా దీంట్లో చాక్లెట్ వేయండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీరు మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. పిల్లలకైతే ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching.